చెల్లించాలని గత 18 నెలల సంధి ఈ ప్రభుత్వానికి అనేక సార్లు వినతి పత్రాలు ఇస్తూ మేము అనేక సార్లు మంత్రులను కలిసినాం, ఎమ్మెల్యేలను కలిసినాం, అధికారులను కలిసినాం, మా బాధలు మొరపెట్టుకున్నాం. అయినా కానీ మా బిల్లులు చెల్లించకుండా తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు పెడతామని నిన్న మంత్రి సీతక్క గారు అనడం వల్ల మా సర్పంచులు అందరూ ఆందోళనకు గురి అవుతున్నారు. అదేవిధంగా మేము అనేక రకాలుగా అభివృద్ధి పనులు చేసి అప్పులు సప్పు చేసి వడ్డీలకు రూపాయలు తెచ్చి కట్టలేని పరిస్థితిలో అనేక మంది సర్పంచులు సూసైడ్ చేసుకొని చనిపోయినారు అని అనేక సార్లు ఈ ప్రభుత్వానికి మొరపెట్టుకున్నాం. అయినా కానీ మా బిల్లులు చెల్లిస్తున్నామని మొన్న 153 కోట్లు ప్రభుత్వం బిల్లులు ఇచ్చిందని చెప్పారు. దాంట్లో ఏ ఒక్క మాత్రం కూడా వాస్తవం లేదు. సర్పంచులకు ఏ ఒక్కరికి కూడా బిల్లులు రాలేదు. కానీ వాళ్ళు బిల్లులు చెల్లించకపోవడం సరిపోయి మాకు అప్పులు చేసిన వాళ్ళు మా ఇండ్ల కాడ వచ్చి కూర్చొని మీ సర్పంచులకు బిల్లులు వచ్చినాయని చెప్పి మమ్మల్ని వేధింపుడు మొదలుపెట్టిరు. కాబట్టి మీ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అంటారు, ప్రజాప్రభుత్వం అంటారు, ప్రజాపాలన అంటారు. ఈ ప్రజాపాలనలో ప్రజాప్రభుత్వంలో కనీసము 18 నెలల నుంచి వెళ్ళి మేము అనేక సార్లు మొరపెట్టుకున్నాం. శాంతియుతంగా గాంధీ మార్గంలో మేము వినతి పత్రాలు ఇచ్చినాం. అయినా కానీ మీరు పరిష్కరించకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికీ ఈ ప్రజాప్రభుత్వంలో ఒక ప్రజాప్రతినిధి లేడు, ఎంపీటీసీలు లేరు, జెడ్పీటీసీలు లేరు, ఎంపీపీలు లేరు, సర్పంచ్లు లేరు. అనేక మంది అభివృద్ధి కూడా గ్రామాల్లో కుంటుపట్టింది. మొన్న పంచాయతీరాజు సెక్రటరీలు కూడా వాళ్ళందరూ వాళ్ళు ప్రభుత్వానికి వినతి పత్రం ఇచ్చి మేము విధి నిర్వహణలో చేయలేము, మాకు బిల్లులు వస్తలేవు, మేము కూడా అనేక మంది ఇబ్బందులు పడుతున్నాం అని సెక్రటరీలు కూడా ఈ ప్రభుత్వానికి లేఖ ఇవ్వడం జరిగింది. అయినా కానీ ఈ ప్రభుత్వం నుంచి మేము చేసిన పనులు గ్రామ పంచాయతీలో తీర్మానం చేసి ఎంబీలు రికార్డు చేసి ఎస్ఎఫ్సి నిధులు అన్ని విడుదల చేయాలని అనేక సార్లు మొరపెట్టుకున్నాం. ఆ ఎంబీ రికార్డులైన డబ్బులు ఇవ్వమని ప్రభుత్వానికి అనేక సార్లు మొరపెట్టుకున్నా కానీ వినిపించుకోకుండా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తూ మాకు ఇంకా మమ్మల్ని అయోమయానికి గురి చేస్తుంది. మేము సర్పంచ్ల బిల్లులు మొన్న చెల్లించినామన్నాం, ఏ ఒక్క సర్పంచ్లకు బిల్లులు వాళ్ళే ఎస్ఎఫ్సి నిధులు, కానీ మా సర్పంచ్లకు ఎక్కడ కూడా బిల్లులు రాలేదు. అయినా కానీ ప్రభుత్వం ఎన్నికలకు పోతుందామని చెప్తున్నారు. మరి మా బిల్లులు ఇచ్చిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలని మంత్రి సీతక్క గారిని అదేవిధంగా మంత్రివర్గానికి మేము వేడుకుంటున్నాం, దండాలు పెడుతున్నాం. మా గోడు వినిపించుకోండి, ఈ ప్రజాప్రభుత్వంలో మా సమస్యను పరిష్కరించి మీరు ఎన్నికలకు వెళ్ళండి అని ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. కాబట్టి మా